ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేత్యో వదేత్తస్స నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటిది ఏమిటి అంటే, మనకి కొత్త సంవత్సరం నుంచి ఏప్రిల్ మాసం నుంచి శని మారుతున్నాడు. చాలామంది అడుగుతుంది ఏమిటంటే, ఇందులో కొన్ని రాసుల వారికి శని మారడం వల్ల ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమి శని వస్తుంది. మరి కొన్ని రాసుల వారికి మంచి కూడా ఉంది. అయితే ఇక్కడ మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, శని అంటే మీ కర్మకారకుడు. మీరు పూర్వజన్మల్లోనో ఈ జన్మలోనో ఓ 10-15 జన్మల క్రితంలోనో చేసినటువంటి కర్మ సాటర్న్ రూపంలో వస్తుంది. అది మంచిది అవుతుంది, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా అవుతుంది. అంతేగాని ఎప్పుడు కూడా బ్యాడ్ అని మాత్రం పెట్టుకోకండి. ఎప్పుడు కూడా it's good. శని మీనంలోకి మారుతున్నందుకు మంచి ఫలితాలు కూడా జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఆ జరిగేటువంటి మంచి ఫలితాలు ఏమిటి, ఎటువంటి అవకాశాలు వస్తాయి, మరి 12 లగ్నాల వారికి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాల్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు లగ్నం తెలియని వారి రాశి నుంచి తెలుసుకుందాం. మిధున రాశి, మిథున లగ్నము. మిథున లగ్నానికి ప్రధానంగా చూసుకోండి, లగ్నం తెలియని వారి రాశి నుంచి చూసుకోవచ్చు. అయితే మీకు ఇప్పుడు శని భాగ్యంలో ఉన్నటువంటి శని దశమంలోకి వస్తున్నాడు. అంటే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, 9th house నుంచి 10thలో ట్రాన్సిట్ అయినప్పుడు ఉన్న ప్రదేశం నుంచి సడన్గా మార్పునిస్తాడు. అలాగే మార్పునివ్వడమే కాకుండా అద్దెంట్లో ఉంటున్నారు ఉదాహరణకి, పాజిటివ్ ఫలితం ఏమిటంటే అద్దెంట్లో ఉంటున్నామండి, ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాము, కానీ చాలా కాలం నుంచి సెట్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఈ శని మారిన తర్వాత కేతువు కూడా ఎప్పుడైతే మీకు జూన్లో మారుతాడో, జూన్ తర్వాత ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయడము, జూన్ తర్వాత మీరు ఏదైనా కొత్త సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే సబ్జెక్ట్ నేర్చుకునేలాగా మీకు ఫలితాలు జరగడము, గృహము, వాహనము, ఆభరణాలు, కొత్తగా ఏదైనా బిజినెస్ పెట్టుకోవడానికి, కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటాడు దశమ శని. కాకపోతే దశమం ఎంతైనా సరే పాపగ్రహాలకి చాలా మంచిది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ అష్టమ భాగ్యాధిపతి అవుతున్నారు. అంటే అష్టమం అంటే ఆకస్మికం, భాగ్యము అంటే తండ్రికి సంబంధించింది, లేదా నిగూఢ సంబంధించిన, అకల్ట్ రిలేటెడ్ సంబంధించిన, సీక్రెట్ రిలేటెడ్ సంబంధించిన, అట్లాంటి వాటిలో రీసెర్చ్ ఓరియంటెడ్ రిలేటెడ్ సంబంధించిన, టీచింగ్ రిలేటెడ్ సంబంధించిన ఇట్లాంటి వాటిల్లో జాబ్స్ రావడం. ఎందుకంటే గురుకర్మ యోగం ఏర్పడింది అక్కడ మీకు.
దశమం ఏదైతే మీన రాశిందో గురువు యొక్క రాశిలో శని యొక్క సంచారం ఎప్పుడైతే జరుగుతుందో గురుకర్మ యోగం వల్ల teaching, training, consultancy, auditing related ధర్మబద్ధమైనటువంటి ఏమైనా సరే ఇక్కడ ఇస్తాడు. దీంతో పాటు సడన్గా జాబ్ మారాలనిపించడం లేదా మార్పుకి అనుకోకుండా మార్పులు జరగడం ఇట్లాంటివి ఈ 2.5 సంవత్సరాలు ఉంటాయి. కాబట్టి దానికి సిద్ధంగా ఉంటూ జాబ్ సంబంధించిన విషయంలో మనకి సిక్స్త్ సెన్స్ ముందుగా తెలుస్తూ ఉంటుంది, వీళ్ళు మారమంటారేమో అని అనుకుంటే కనుక మీరు చేయవలసింది ఏంటంటే ఓవర్ వర్క్ కూడా ఉంటుంది అక్కడ, ఓవర్ స్ట్రెస్, ఓవర్ వర్క్ కూడా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి టైంలో మీరు చేయవలసింది ఏమిటి అంటే ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అనే నామం చేయండి. ఖచ్చితంగా మీకు దానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏదైతే ఉంటుందో ఆ ఇబ్బంది అనేటువంటి చాలా చాలా మటుకు తగ్గుతుంది. దీంతో పాటు ముఖ్యంగా మీరు ఈ దశమ శని జరిగేటప్పుడు సర్వసాధారణంగా వాకింగ్ ఎక్కువగా చేయాలి అంటూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే వర్క్ మీద ఉండేటువంటి ప్రెషర్ అనేటువంటి చాలా తగ్గుతుంది. ప్రాపర్టీ కొనుగోలు చేయడము, జూన్ తర్వాత మీరు ఏదైనా కొత్త సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే సబ్జెక్ట్ నేర్చుకునేలాగా మీకు ఫలితాలు జరగడము, గృహము, వాహనము, ఆభరణాలు, కొత్తగా ఏదైనా బిజినెస్ పెట్టుకోవడానికి, కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటాడు దశమ శని. కాకపోతే దశమం ఎంతైనా సరే పాపగ్రహాలకి చాలా మంచిది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ అష్టమ భాగ్యాధిపతి అవుతున్నారు. అంటే అష్టమం అంటే ఆకస్మికం, భాగ్యము అంటే తండ్రికి సంబంధించింది, లేదా నిగూఢ సంబంధించిన, అకల్ట్ రిలేటెడ్ సంబంధించిన, సీక్రెట్ రిలేటెడ్ సంబంధించిన, అట్లాంటి వాటిలో రీసెర్చ్ ఓరియంటెడ్ రిలేటెడ్ సంబంధించిన, టీచింగ్ రిలేటెడ్ సంబంధించిన ఇట్లాంటి వాటిల్లో జాబ్స్ రావడం. ఎందుకంటే గురుకర్మ యోగం ఏర్పడింది అక్కడ మీకు. దశమం ఏదైతే మీన రాశిందో గురువు యొక్క రాశిలో శని యొక్క సంచారం ఎప్పుడైతే జరుగుతుందో గురుకర్మ యోగం వల్ల teaching, training, consultancy, auditing related ధర్మబద్ధమైనటువంటి ఏమైనా సరే ఇక్కడ ఇస్తాడు. దీంతో పాటు సడన్గా జాబ్ మారాలనిపించడం లేదా మార్పుకి అనుకోకుండా మార్పులు జరగడం ఇట్లాంటివి ఈ 2.5 సంవత్సరాలు ఉంటాయి. కాబట్టి దానికి సిద్ధంగా ఉంటూ జాబ్ సంబంధించిన విషయంలో మనకి సిక్స్త్ సెన్స్ ముందుగా తెలుస్తూ ఉంటుంది, వీళ్ళు మారమంటారేమో అని అనుకుంటే కనుక మీరు చేయవలసింది ఏంటంటే ఓవర్ వర్క్ కూడా ఉంటుంది అక్కడ, ఓవర్ స్ట్రెస్, ఓవర్ వర్క్ కూడా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి టైంలో మీరు చేయవలసింది ఏమిటి అంటే ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అనే నామం చేయండి. ఖచ్చితంగా మీకు దానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏదైతే ఉంటుందో ఆ ఇబ్బంది అనేటువంటి చాలా చాలా మటుకు తగ్గుతుంది. దీంతో పాటు ముఖ్యంగా మీరు ఈ దశమ శని జరిగేటప్పుడు సర్వసాధారణంగా వాకింగ్ ఎక్కువగా చేయాలి అంటూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే వర్క్ మీద ఉండేటువంటి ప్రెషర్ అనేటువంటి చాలా తగ్గుతుంది. అలాగే మార్పునివ్వడమే కాకుండా అద్దెంట్లో ఉంటున్నారు, ఉదాహరణకి పాజిటివ్ ఫలితం ఏమిటంటే అద్దెంట్లో ఉంటున్నామండి, ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాము, కానీ చాలా కాలం నుంచి సెట్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఈ శని మారిన తర్వాత కేతువు కూడా ఎప్పుడైతే మీకు జూన్లో మారుతాడో జూన్ తర్వాత ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయడము, జూన్ తర్వాత మీరు ఏదైనా కొత్త సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే సబ్జెక్ట్ నేర్చుకునేలాగా మీకు ఫలితాలు జరగడము, గృహము, వాహనము, ఆభరణాలు, కొత్తగా ఏదైనా బిజినెస్ పెట్టుకోవడానికి, కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటాడు దశమ శని. కాకపోతే దశమం ఎంతైనా సరే పాపగ్రహాలకి చాలా మంచిది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ అష్టమ భాగ్యాధిపతి అవుతున్నారు. అంటే అష్టమం అంటే ఆకస్మికం, భాగ్యము అంటే తండ్రికి సంబంధించింది, లేదా నిగూఢ సంబంధించిన, అకల్ట్ రిలేటెడ్ సంబంధించిన, సీక్రెట్ రిలేటెడ్ సంబంధించిన, అట్లాంటి వాటిలో రీసెర్చ్ ఓరియంటెడ్ రిలేటెడ్ సంబంధించిన, టీచింగ్ రిలేటెడ్ సంబంధించిన ఇట్లాంటి వాటిల్లో జాబ్స్ రావడం. ఎందుకంటే గురుకర్మ యోగం ఏర్పడింది అక్కడ మీకు. దశమం ఏదైతే మెయిన్ రాశిందో గురువు యొక్క రాశిలో శని యొక్క సంచారం ఎప్పుడైతే జరుగుతుందో గురుకర్మ యోగం వల్ల teaching, training, consultancy, auditing related ధర్మబద్ధమైనటువంటి ఏమైనా సరే ఇక్కడ ఇస్తాడు. దీంతో పాటు సడన్గా జాబ్ మారాలనిపించడం, లేదా మార్పుకి అనుకోకుండా మార్పులు జరగడం, ఇట్లాంటివి ఈ 2.5 సంవత్సరాలు ఉంటాయి. కాబట్టి దానికి సిద్ధంగా ఉంటూ జాబ్ సంబంధించిన విషయంలో మనకి సిక్స్త్ సెన్స్ ముందుగా తెలుస్తూ ఉంటుంది, వీళ్ళు మారమంటారేమో అని అనుకుంటే కనుక మీరు చేయవలసింది ఏంటంటే ఓవర్ వర్క్ కూడా ఉంటుంది అక్కడ, ఓవర్ స్ట్రెస్, ఓవర్ వర్క్ కూడా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి టైంలో మీరు చేయవలసింది ఏమిటి అంటే ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత అయిన మహాని నామం చేయండి. ఖచ్చితంగా మీకు దానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏదైతే ఉంటుందో ఆ ఇబ్బంది అనేటువంటి చాలా చాలా మటుకు తగ్గుతుంది. దీంతో పాటు ముఖ్యంగా మీరు ఈ దశమ శని జరిగేటప్పుడు సర్వసాధారణంగా వాకింగ్ ఎక్కువగా చేయాలి అంటూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే వర్క్ మీద ఉండేటువంటి ప్రెషర్ అనేటువంటి చాలా తగ్గుతుంది.